నంబర్ వన్ నంబర్ వన్ అంటారు. అసలైన నంబర్ వన్ గురుకాశీ యూనివర్సిటీ.
తల్లి ఒకవైపు, పిల్లలు ఇద్దరు చెరోవైపు, ఇంత దారుణంగా అసలు కొట్టి చంపారు అంటే ఏంటి అసలు?
తెలియదు మేడం. రాత్రి ఒంటి గంటకి ఏం జరుగుతుంది మేడం? నేను కూడా గుమ్మాలో పడుకుంటాను. ఆ పిల్లలు ఎంత పిల్లలు మా పిల్లలతో ఆడుకుంటారండి. మా పిల్ల వయసు పిల్ల అండి. ఆ పిల్ల
పోనీ అది ఇలా డైరెక్ట్ గా వచ్చింది కూడా కాదు మేడం,
కాదు మేడం, ఇలా వెనక నుంచి వచ్చిందేనండి.
పోనీ ఎవరో ఒకరికి ఏదన్నా సపోర్ట్ వెళ్తారు మేడం.
తట్టుకోలేకపోతున్నానండి నేను చూసిన వాళ్ళ నా పిల్లల్ని.
డైరెక్టర్ గట్టి
ఏ రోజు మీ కళ్ళ ముందు ఆడుకునే పిల్లలు.
ఆడుకుంటే పిల్లండి, స్కూల్కి వెళ్ళడం అలా ఆడుకోవడమునండి, అంతేనండి.
మేడం
ఇంకా పక్కన ఇంట్లో దూరాలు కట్ట కదండి, అలా రోడ్డు మీద ఆడుకోవడమేనండి. వాళ్ళు ఆ బురుకులాట ఆడుకోవడం కట్ట బంగారులా రెడీ చేస్తుందని చర్చికి వెళ్ళేటప్పుడు పిల్లల్ని, అలాంటి పిల్లల్ని ఎంత ఇలా చంపేశాడంటే జైలు శిక్ష మాత్రం వద్దండి, చంపేయాలండి ఆ ఎదవని, చంపేయాలి.
మా పిల్లలతోనేనండి వాళ్ళు వెళ్ళింది వాడికి కూడా.
పిల్లలు ఆ దారిలో వస్తున్నారండి, లేదు, ఏమీ లేదు.
తల్లి ఏం డిమాండ్ చేస్తున్నారు? ఒకవేళ అది ఎవరు ఒకవేళ పోలీసులకి పట్టుబడితే గనక
ఏంటి అంటే చంటి పిల్లల ముఖం కూడా చూడకుండా ఉన్నాడంటే ఏదో ఖచ్చితంగా ఉరి తీయాలి మేడం. మాకు అదే కావాలనుకుంటున్నామండి. పోలీస్ కేసు వేసినా కానీ కొన్నాళ్ళు వేస్తారేమో, ఆ ఏదో నేను నడురెడ్లెట్టి ఉరి తీసినా మాకు ఆనందమేనండి.
నిన్న ఈ ఘటన జరిగిన నుంచి ఎవరికి కంటి మీద కునుకు కూడా లేదు.
ఎవరికి కంటి మీద కునుకు లేదు మేడం.
లేదండి, మేడం.
ఒకవేళ పోలీసులు కొన్నాళ్ళ వాడికి శిక్ష వెయ్యొచ్చేమోనండి, మళ్ళీ వదిలేస్తారు, మళ్ళీ హాయిగా తిరిగేస్తాడండి, మళ్ళీ ఇంకొకరిని పడతాడండి.
ఇలాంటి ఘోరమైన పని ఎప్పుడన్నా జరిగితే బాగుంటుంది, తెలుస్తుంది మాకు. ఎప్పుడు లేని ఇవాళ జరిగిందంటే ఎలా
అలాంటిది ఏం వద్దండి, మా కళ్ళ ముందే వాడికి ఉరి శిక్ష వేసేయాలి. వాడు ఎవడైనా సరే ఉరి శిక్ష వేసేయాలండి వాడికి, లేదా మాకు అప్పచెప్పేమనండి.
ఉరిశిక్ష చేసేయాలండి, నడు రోడ్డు మీద వేయాలండి.
నేను తెల్లవాళ్ళు నిద్ర లేకుండా తింట్లు
తెల్లవార్లు నిద్ర లేదండి. చిన్ని చిన్ని పిల్లలండి మా ఇంటికి వచ్చి ఆడుకునేవారు.
లేవండి, మాకు పిప్పలు లేవండి.
చిన్ని చిన్ని పిల్లలు మా ఇంటికి వచ్చి ఆడుకునేవారు. చాలా బాధ అయిపోతుంది, చాలా బాధ అయిపోతుంది,
పెద్దమ్మ తలుపు తీ పెద్దమ్మ, పెద్దమ్మ తలుపు తీ పెద్దమ్మ అని అడుగుతుందంట పిల్ల, చిన్న పిల్ల.
ఎంత బాధ అయిపోతుంది. రాత్రి తెల్లవార్లు నిద్ర లేదు మేడం మాకు. రక్తపు మడుగులో పడుకుని, రక్తపు మరుగులో
ఉన్నారు మా తల్లిదండ్రులు. ఎప్పుడు లేదు మేడం, ఎప్పుడన్నా ఉంటే అలాగే
రక్తపు మడుగులో
తల్లి ఎక్కడన్నా ఇది అవుతుంది ఏంటండి అసలు.
ఎంత సప్పుడు కూడా మాకు వినపడలేదు మేడం. ఎంత ఎంత సప్పుడు కూడా మాకు వినపడలేదు మేడం. రక్తపు మడుగులో ఉన్నారు ఆ పిల్లల్ని చూడబతుకు మాకు అందరు నాళ్ళు ఇరిగిపోయి మేడం.
పిల్ల మొఖాలు కూడా చూడలేదంటే అంత రాక్షసుడు ఎలా మేడం. మేము అతనైతే ఎవడు జోలి ఎవడు ఎవడు
అతను ఎవరైనా సరే మాకు అప్పు చెప్పండి మేడం.
చర్చికి
ఆ పిల్లలు ప్రైజీ ప్రైజీ
కేసులు వేస్తున్నారు, చేస్తున్నారు, బెయిల్ మీద బయటకు వచ్చేస్తున్నారు, మళ్ళీ వాళ్ళ పనులు వాళ్ళు చేసేసుకుంటున్నారు.
ఇవాళ
ఇవాళ ఈ కుటుంబం అయింది, మరి మరొక రోజున ఇంకో కుటుంబం అవుతుంది, ఇంకొకటి దొరుకుతుంది అనుకుంటాడు.
అంతే అమ్మా,
వద్దు మేడం, మీరు గట్టిగా పట్టుకుని ఏం చేస్తారో మాకు తెలియదు. ఆ కుటుంబానికి న్యాయం జరగాలి, ఆ కుటుంబానికి న్యాయం
అంతే అండి.
గతంలో అసలు ఇలాంటి పరిస్థితులు మీకు ఇక్కడ ఎక్కడ లేవు.
జరగాలి. ఏమి జరగ ఎక్కడ ఎక్కడ జరగలేదండి, ఎక్కడ జరగలేదండి.
ఏం జరగలేదు మేడం, చెప్పుకోలేదు.
ఒక్కసారి ఉలిక్కిపడిన పరిస్థితి.
పడిపోయామండి.
అదే అండి, రాత్రి ఎవరు కూడా కంటి మీద కునుకు లేదు మేడం.
ఏదో ఇరుగు పొరుగున చిన్న చిన్న గొడవలు అవుతాయి కానీ ఇంత కిరాతకంగా చంపేయటం చేయటం ఏమీ లేవండి, ఏమీ లేవండి.
పిల్లలు చచ్చిపోయే వయసు
ఎవరికి రాత్రి అంతా భయ- గుండెలు అట్టుకొని ఉన్నట్టున్నాం రాత్రి.
చచ్చిపోయే వయసు ఏంటి వాళ్ళది? చక్క.
అమ్మా, ఏ క్లాసులు చదువుతున్నారమ్మా ఇద్దరు పిల్లలు?
పిల్లలు ఫస్ట్ క్లాస్ అండి, థర్డ్ క్లాస్ అండి.
పెద్ద పాప.
అవునండి. ఎంత బాగుంటారండి పిల్లలు, చచ్చిపోయే పిల్లలు అండి ఆ పిల్లలు.
దాని జుట్టు అంత జుట్టు, దాని జుట్టు మెల
పిల్లలు ఎంత బాగుంటారండి తెలుసండి. పిల్లలు ఏం చేశారండి అసలు? చచ్చిపోయే పిల్లలు, ఆ పిల్లలకి ఏం తెలుసండి? పిల్లలు ఎంత నరకం అనిపించారు, ఆడ అంత నరకం అనిపించాలండి, అంతే అండి. గింజుకొని గింజుకొని చావాలండి, న్యాయం జరగాలండి.
పిల్లలు కూడా
అంటే ఊహించడానికే చాలా భయం
చాలా అసలు నిద్ర పట్టలేదండి తెలుసండి. మా పిల్లలు కూడా మా మా అవతల వీధండి, అయినా మేము కూడా ఎంత బాధపడ్డాము.
ఊహిస్తేనే భయమేస్తోంది పిల్లల్ని. అంటే పిల్లల్ని చూడగానే ఎవరికైనా
పిల్లలు ఎంత బాధపడ్డారో వాడు కూడా అంతలా గింజుకొని గింజుకొని చావాలండి. లేదంటే మాకు అప్ప చెప్పండి, అంతే అండి.
ఎవరిచ్చాడు అసలు ఆడికి ఆ హక్కు? వాళ్ళు అంత అలాగా ఘోరంగా చంపేంత హక్కు అసలు ఎవరిచ్చారు?
అస్సలు మరవలేకపోతున్నామండి పిల్లల్ని. అసలు పిల్లలు లేదండి అసలు, మా కంటి మీద కునికే లేదండి కాలనీ జనం అందరికి.
ఇంకా అల్లిపోయి రాత్ర పిల్లలు అలా అని డ్యూటీకి వెళ్ళడం లేదు రాత్ర. డ్యూటీకి వెళ్ళకోకుండా ఇంట్లోనే నువ్వు నువ్వు వెళ్ళొద్దు నాన్న, నువ్వు వెళ్ళొద్దు నాన్న అని పిల్లలు ఆపేత రాత్రి ఆగిపోయి మా దగ్గర పడుకున్నాడు.
ఏంటమ్మా ఒక్కసారి ఇంత విషాదకరమైన ఘటన అసలు?
ఏమైనా మేడం పిల్లలు చంపేస్తాం, భయంకరమైన ఇది. చంపి ఆ అబ్బాయిని మాత్రం చంపేయాలి.
చంపేయాలి.
అది ఏమి లేవండి, వాళ్ళు గొడవలు వాళ్ళతో గట్ట ఆడరు.
ఏమైనా అనుమానాలు ఉన్నాయా? ఎవరు?
ఎవరి మీద అనుమానం లేదు.
చాలా తీవ్రంగా చంటి పిల్లలు చంపమని అధికారం ఎవరిచ్చారు? అది కావాలండి.
చూపించాలండి జనాలకి అందరికీ.
అది మాకేమి మాకు తిండి లేదు, తిప్పలు లేవు, మాకు తాగినాక మంచిలు కూడా తాగితే అవుటుకొత్తదేమని బయటకు కూడా వస్తలేదండి మేము మేడం. అది భయపడే పరిస్థితిలో ఉన్నామండి.
అంత భయపడే పరిస్థితి.
మాకు ఈ కాలనీలో ఎప్పుడు అలా జరగలేదండి. కానీ ఈ యువతల కాలనీ వాళ్ళు అవతల కాలనీకి వెళ్ళారంటే ఎలా ఉంటదండి? ఈ కాలనీ వాళ్ళు అవతల కాలనీ నుంచి వచ్చి చంపేశారంటే ఈ ఊరే కదండి వాళ్ళది, ఎవరో పైనుంచి వచ్చి చంపలేదు కదా మేడం. అతను మాత్రం మీరు చర్యలు తీసుకోవాలి.
తల్లి మీరు అంటున్నారు ఆ వ్యక్తి ఎవరైనా కూడా పోలీసులు మీ
తెలియాలని మాకు చూపించాలని ఖచ్చితంగానే చూపిస్తేనే మాకు కసేడు అన్నది ఆడి మీద చూపించుకోవాలని మాకు ఉంది. కంపల్సరీగా చెప్తున్నాం కదండి. నాకు ముగ్గురు పిల్లలేనండి, నేను గుమ్మాలో పడుకుంటానండి. చెప్తున్నాను కదండి, ఎంత భయంతో ఉండి రాత్రి తెల్లవాళ్ళు నిద్రలేదండి. మా వదినలు నా పక్కన పెట్టుకుని కూర్చొని ఉన్నామండి తెల్లవార్లు. అలా టీ కాసుకుని తాగితేనే ఉన్నాం మేము తెల్లవాళ్ళు. మా వదులు మేము అందరం అలా కూర్చొని ఉన్నామండి, నిద్ర పట్టలేదండి. ఎందుకంటే మా ఇల్లు ఎదురే కాబట్టి అండి, వాళ్ళది నాలుగో ఇల్లు అండి. ఆ వ్యక్తిని కంపల్సరీగా చూపించాలండి మా కంటికి, మా కళ్ళకి. పిల్లలు చంపిన ఎదవ.
కాకినాడ సామర్లకోట సీతారామ కాలనీలో మూడు హత్యలు ఒక్కసారిగా ఈ ప్రాంతాన్ని ఉలికిపాటుకు గురి చేశాయి. ఇక్కడ ప్రతి మహిళ కన్నీళ్లు పెట్టుకుంటుంది ఆ కుటుంబం కోసం. ఒక్కసారిగా ప్రశాంతంగా ఉన్న మా ఊరిని వల్లకాడు చేసిన వాడు ఎవడైనా కూడా పోలీసులు అరెస్టు చేస్తే మా ముందు పెట్టాలి, ముందు మాకు అతన్ని చూపించాలి అనే ఒక డిమాండ్ అయితే మహిళలంతా వ్యక్తం చేస్తున్నారు. నిన్నటి నుంచి కూడా నిద్రాహారాలు మాని ఆ కుటుంబం గురించే మేమంతా ఆలోచిస్తున్నాం. ఎందుకంటే మా కళ్ళెదుటే తిరిగినటువంటి పిల్లలు వాళ్ళు ప్రతి సండే చర్చ్కి వెళ్ళటానికి ఎంతో ముద్దుగా తయారవుతూ ఉంటారు. అదే మా అందరికీ కళ్ళ ముందు కనపడతా ఉంది. కానీ నిన్న ఒక్కసారిగా ఒకే కుటుంబంలో తల్లితో పాటు ఇద్దరు పిల్లలు, ఎనిమిదేళ్ల పాప, ఆరేళ్ల పాప విగత జీవులుగా పడి ఉండటాన్ని మేమెవరం జీర్ణించుకోలేకపోతున్నాం. ఈవెన్ రాత్ర బాత్రూమ్కి వెళ్ళటానికి కూడా మేమందరం కూడా భయభ్రాంతులకు గురైన పరిస్థితులు ఉన్నాయి. ఆ కుటుంబం మొత్తం కూడా ఆ కుటుంబం కోసం మేమందరం కూడా నిద్రలు మాని ఎదురు చూసే పరిస్థితి, అంతగా మేమందరం కూడా వణికిపోతున్నామంటూ ఈ మహిళలు చెప్తున్నారు. సో ఇలాంటి ఘటనలు మళ్ళీ మళ్ళీ పునరావృతం కాకుండా ఉండాలంటే ఈ నేరానికి పాల్పడింది పిల్లలు, పసి పిల్లలు అని కూడా చూడకుండా అంత దారుణంగా కొట్టి చంపినటువంటి వ్యక్తిని బహిర్గతం చేయాలి. వాడు ఎవడైనా కూడా ముందు పోలీసులు వాడిని శిక్షించే ముందు మా ముందు పెట్టాలి, మా ఊరికి చూపించాలి అంటూ చెప్తున్నారు. సో ఎవరిపైన కూడా మాకు ఎలాంటి అనుమానాలు లేవు, కానీ ప్రశాంతంగా ఉండేటటువంటి ఊరు ఒక్కసారిగా ఉలిక్కి పడింది. తీవ్ర భయభ్రాంతులకు గురవుతున్నాం ఊరు ఊరంతా అని కూడా మహిళలు చెప్తున్నారు. ఒక్కొక్కరిది ఒక్కొక్క కన్నీటి గాథ. ఎందుకంటే ఈమె ఈమె చెప్తోంది, నేను కూడా పిల్లలతో ఉన్నానండి, నిన్నటి నుంచి నాకు అసలు నిద్ర కూడా పట్టట్లేదు, ఆ పిల్లలే గుర్తొస్తున్నారు. ఈమె చెప్తోంది, ఇద్దరు పిల్లలు సండే ఎంతో చక్కగా రెడీ అవుతూ ఉంటారు, ఆ తల్లి కూడా ఎంతో బాగా చూసుకుంటది, అలాంటిది తల్లితో పాటు ఇద్దరు పిల్లల్ని దారుణంగా చంపేశారని. ఈమె చెప్తోంది, మేము ఇంకా పడుకోవడానికి కూడా అవ్వదేమో, ఇంకా మాకు నిద్ర కూడా పట్టదేమో, ఎందుకంటే ఇంత భయంకరమైన పరిస్థితుల్లో మేము ఉన్నామా, మా ఊరికి ఏమవుతుందో కూడా మాకే అర్థం కావట్లేదని మరొక మహిళ చెప్తోంది. ఈ మహిళ అంటుంది, ఊరికి మొదట్లోనే చంటి పిల్లలతో మేమందరం కాపురాలు చేస్తున్నాం, చంటి పిల్లలతో ఉంటున్నాం, ఇలాంటి ఘటన ఒకటి జరిగింది అంటే గనుక మాకు ఎలా నిద్ర పడుతుంది, మా ఊరికి భద్రత ఏది, మహిళలకి భద్రత ఏది, చంటి పిల్లల ప్రాణాలకు రక్షణ ఏది అంటూ మరొక మహిళ. ఒక్క సంఘటన ప్రతి ఒక్కరిని తీవ్ర ఉలిక్కిపాటుకు గురి చేసింది, తీవ్ర భయాందోళనకు మొత్తం ఊరు ఊరంతా గురైందని చెప్పొచ్చు. ఇక్కడ మనం చూడొచ్చు, నిన్నటి నుంచి కూడా పోలీసులు వేగవంతమైన దర్యాప్తు కొనసాగిస్తున్నామంటున్నారు. ఇప్పటికే ఇక్కడ సమీపంలో ఉన్నటువంటి ఒక సీసీటీవీ ఫుటేజ్ లో ఒక వ్యక్తి అనుమానిత కదలికలు గుర్తించారు. అతనిపై కూడా అనుమానపు కోణంలో దర్యాప్తు కొనసాగుతోంది. ఏదేమైనా కూడా తల్లితో పాటు ఇద్దరు పిల్లల్ని కూడా అతి దారుణంగా కొట్టి హత్య చేసినటువంటి దారుణానికి ఒడిగట్టినటువంటి ఆ దుర్మార్గుడు ఎవరైనా కూడా మాకు అప్పజెప్పండి అనేటటువంటి ఒక ఆవేదనతో ఈ మహిళలంతా తమ గొంతెత్తి డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితులు ప్రస్తుతానికి సీతారామ కాలనీలో కనపడుతున్నాయి. మీరంతా ముక్త కంఠంతో ఒకటే ఏం డిమాండ్ చేయబోతున్నారు తల్లి? అసలు ఈ ఘటనలు ఇంకా ఆగాలి అంటే?
ఆ వ్యక్తి మాకు చూపించాలండి, చేసిన వ్యక్తి మాకు కావాలండి, చూపించాలి, మాకు చూపించాలండి.
మా ఎదురుగుంటా చంపేయాలమ్మా, మా ఎదురుగుంటాన్ని కరెంట్ ఎట్టి చంపేయాలండి.
మరి ఒక్కొక్కరు ఉన్నాం మేడం గారు, ఎవరు లేకుంటాను.
ఆడు ఉండకూడదమ్మా, ఎప్పుడు కూడా రాలేదమ్మా. కరెంట్ ఎట్టి చంపేయండి, మా అందరికి చూపించి ఆయన కరెంట్ ఎట్టి చంపేయండి.
అని తోడేసి రోడ్డు మీద కుక్కలు లాక్కొచ్చి లాక్కు రావాలండి, లాక్కొచ్చి చంపాలండి.
మరి ఒక్కొక్కరు ఉన్నాం మేడం, ఎవరు లేరు.
అలా కాదండి, గుండె నొప్పి కూడా వచ్చేసిందండి రాత్రి, లేకపోయానండి. పాసు కూడా లేకపోయాను, గుండె నొప్పి వచ్చేసిందండి రాత్రి, అల్లిపోయానండి.
ఇక్కడ కొట్టు ఉందండి, రోజు పొద్దున్నే కొట్టుకాడికి వస్తాను. అమ్మమ్మ అమ్మ అని ఎలా ఒళ్ళు
ఏం కాదండి,
చెప్పని కొట్టుకాడికి వస్తానండి. రోజు కాళ్ళలో పడతారు వచ్చి మా అమ్మమ్మ అమ్మమ్మ అని పట్టుకుంటారండి ఆ పిల్లలు. రోజు వాళ్ళతో కొంచెంసేపు రోజు చేస్తానండి వాళ్ళ దగ్గర. ఆ రోజు ఆదివారం రోజు వాళ్ళ దగ్గరికి వెళ్ళలేదండి, వెళ్ళకుండా ఉన్నానండి. రోజు నన్ను పలకరిస్తారు, చది ఎంత ముద్దుగా ఉంటారండి ఆ పిల్లలు. అలాంటి పిల్లలు ఎలా చంపాడండి ఆడు, ఎక్కడో వచ్చి ఎలా చంపాడండి ఆ పిల్లల్ని. అంత క్వాలీలు అంత గాజులు ఎవళ్ళని తొడుక్కున్నారు ఇక్కడ, అలా చేస్తున్నారండి. మీరు ఆయన సరిగ్గా ఆయన కుక్కల బండిలో ఎలా లాక్కోతారు అలా లాక్కరండి రోడ్డు నుంచి, అలా తెచ్చి మాకు అప్పచెప్పండి. అది మన దగ్గర లాక్కోతే మేము అది చేస్తామండి. మేము అసలు ఇక్కడ అలా చేయకపోతే మా చాలా మంది కాలనీలో చిన్నపిల్లలు పెద్ద పిల్లలు ఉన్నారండి. మీరు దానికి రక్షణ కల్పించండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతుంది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.